ఒక్క ఓటు, ఒకే ఒక్క ఓటు. ఒక్క ఓటు వల్ల ఏమవుతుందిలే అనుకుంటే పొరపాటే. ఒక ఓటు వల్ల రాజ్యాలే తారుమారవుతాయి. ఆ ఒక్క ఓటు వల్ల పదవులే తారుమారవుతాయి. ఆ ఒక్క ఓటు వల్ల మీ జీవితమే తారుమారవుతుంది. అందుకే ఆ ఓటును వినియోగించుకోండి. ఓటు హక్కు అనేది చాలా ముఖ్యమైనది. ఓటు హక్కును ప్రతి 5 ఏళ్ళకు ఒకసారి ఖచ్చితంగా వినియోగించుకోండి. ముఖ్యమైనది. ఏముంది, నేను ఓటేస్తే ఎంత, వేయకపోతే ఎంత, ఎలాగో గెలిచే వాళ్ళు గెలుస్తారు కదా అనుకోవడం పొరపాటే. ఎందుకంటే నీ ఒక్క ఓటు ఎంత విలువైనదో గతం చూస్తే తెలుస్తుంది. 1999లో అటల్ బిహారీ వాజ్పేయి తన అధికారం కోల్పోయాడు ఒక్క ఓటు తేడాతో. ఒక్క ఓటు తేడాతో ఇంగ్లీష్ భాషపై హిందీ భాష గెలిచి ఈరోజు మన జాతీయ భాషగా గుర్తింపు పొందింది. 1923 నవంబర్ 8న జర్మనీలో జరిగిన ఎన్నికల్లో ఒక్క ఓటు తేడాతో హిట్లర్ గెలుపొంది మన ప్రపంచాన్ని గడగడలాడించాడు. అందుకే ఫ్రెండ్స్, దయచేసి చెప్తున్నాను, మీరు మీ ఓటుని జాగ్రత్తగా వినియోగించుకోండి. సరైన నాయకుడిని ఎంచుకోండి. ఒక్క ఓటు విలువ ఒక 5 సంవత్సరాలు. 5 సంవత్సరాలంటే మాటల్లో సింపుల్గా చెప్పడం కాదు. 5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు మీ భవిష్యత్ మీ చేతిలోనే ఉంది. సరైన నాయకునికి ఓటేసి సరైన నాయకుడిని ఎంచుకోండి.